SLBC సొరంగం మార్గం నుండి శ్రీశైలం ఎడమ కాలువ నిర్మాణ పనుల్లో జరిగిన ప్రమాద ఘటనలో చిక్కుకున్న 8 మందిని సురక్షితంగా తీసుకురావడానికి చర్యలను ప్రభుత్వం ముమ్మరం చేసింది. ఎంతటి ఉన్నత స్థాయి పరిజ్ఞానాన్నైనా ఉపయోగించి సొరంగంలో చిక్కుకున్న వారిని బయటకు తీసుకురావాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం న్యూఢిల్లీలోని బోర్డర్స్ రోడ్స్ ఆర్గనైజేషన్ టన్నెల్ వర్క్స్లోని నిష్ణాతులైన వారిని ప్రత్యేకంగా పిలిపించారు.
మరోసారి భారతదేశంలో ఈ టనల్స్ విషయంలో అత్యంత నైపుణ్యం ఉన్న అందరినీ మేము ఆహ్వానించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో దేశ సరిహద్దుల్లో టనల్స్ నిర్మించే వాళ్ళు ఈ గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడ టనల్ యాక్సిడెంట్ జరిగినా అందులో పాల్గొన్న వారిని ఈరోజు మేము ఆహ్వానించి మరి మా ఎంబడి తీసుకొచ్చి ఈరోజు టనల్లో కూడా పంపించి మరోసారి పరిశీలన చేయడం జరిగింది. అది మేము ఇంకా పూర్తిగా ఆశ వదులుకోలేదు. బ్రతికున్నారు, బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే మా పని ముందుకు పోతున్నాము.
So rescue operators who have gone in have stated that there is a lot of risk because there is continuous flow of water.
Yes, so there నిన్నటి వరకు ఇప్పటి వరకు లోపలికి పోయే వాళ్ళు కూడా రిస్క్లో ఉంటారు అని చెప్పడం జరిగింది.
So risk management is.
మేము ఒక 2 రోజులు ఈ రెస్క్యూ మిషన్స్ కొంత స్లో చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఆర్మీ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్గా రేపటి నుంచి రెస్క్యూ మిషన్లో అంటే ఇంకా వేగవంతంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాము.